ఓం శ్రీ సాయిరామ్. నిత్య జీవితంలో ప్రియ వస్తువు సుఖస్థానం ఎలా ఉంటాయో తెలుసుకుందాం. అస్మాకం అప్రత్యక్షమపి చిరంతనానాం ప్రత్యక్షం. మనకు స్పష్టం కాని సత్యము మన పూర్వీకులకు సుస్పష్టము. ఇది శంకలకు తాగులేని బాట. కారణం ఇది ఆదిశంకరుల మాట. ఏది ప్రియమో, ఏది సుఖమో, ఏది ప్రియవస్తువో, ఏది సుఖస్థానమో తెలియక తికమకపడుతున్నాం మనం. మన అనే దానిలో సుఖముందా? మనలో సుఖముందా? మనమే సుఖమా, లేక సుఖమే మనమా? నేను ఇప్పుడు సుఖంగా లేను అంటే ఈ పరిస్థితికి ముందు సుఖంగా ఉన్నాను అని భావం. నేను ఇప్పుడు సుఖంగా ఉన్నాను అంటే ఈ పరిస్థితికి ముందు సుఖంగా లేను, సుఖాన్ని ఆశించేవాడుగా ఉన్నాను అని అర్థం. దీన్ని బట్టి చూస్తే నేను సుఖపడుతున్నాను, నేను సుఖపడ్డాను అనేటువంటి వాక్యాలు సుఖం చుట్టూ తిరుగుతూ ఉన్నాయే కానీ నిత్య సుఖానికి సంబంధించి మాత్రం లేవు. సుఖస్థానం తెలిసినవే కానే కావు. ఒక కారణంగా ఒక సమయంలో కలిగే సుఖం నిత్య సుఖం కాదు, దానిని నైమితిక సుఖం అంటారు. సుఖానికి నిమిత్తం ఉంది కాబట్టి నిమిత్తం దూరమైతే సుఖం జారిపోతుంది. అలాంటి సుఖం కూడా సుఖమే, కానీ అది అల్ప సుఖం, అనిత్య సుఖం. నిత్య సుఖం మాత్రం కానే కాదు. నిమిత్తాపాయే నైమిత్తికాపాయ శత్రోపాయే ఛాయోపాయ. సుఖ కారణం పోతే సుఖం పోతుంది, గొడుగు దూరమైతే నీడ దూరం అవుతుంది. అలాగే లేకుండా వచ్చి కలిసేది, ఉండి లేకుండా పోయేది నిత్య సుఖం కాదు. అనిత్య సుఖం ఏదైనా అప్రియంగా మారేది, అప్రియమైనది నిత్య సుఖస్థానం కాలేదు. కనుక నిత్య సుఖము, నిత్య ప్రియత్వము అనే మోక్షము ప్రయత్నాల పరిధిలోని కాదు, కర్మఫలం కూడా కాబోదు. కర్తవ్యేన సాజక్చేత్ మోక్షక అభ్యుపగమ్యతే అనిత్య ఏవ స్యాత్. కర్మ ద్వారా సాధించే ఫలితమే మోక్షమయ్యేటట్లయితే అట్టి మోక్షము కూడా అనిత్యమే అవుతుంది అన్నారు బ్రహ్మసూత్ర భాష్యంలో శ్రీ శంకర్ల వారు. ఇంతకీ ఏది ప్రియ వస్తువు? ఎక్కడ సుఖస్థానము? కర్మఫలంగా ప్రాప్తించేది ఏది ప్రియవస్తువు కాదు, పరిమితంగా ఉండేది ఏది సుఖస్థానము కాదు. ప్రియవస్తువు ఏదో అది ఏ పరిస్థితుల్లో అప్రియం కాకూడదు, అప్పుడే అది ప్రియవస్తువు అవుతుంది. అప్రియంగా మారకుండా సదా ప్రియంగా ఉండేది ఏదైనా ఉందేమో ఆలోచించండి. దాన్ని కనిపెట్టగలిగితే అదే నిత్య సుఖం. కాబట్టి సుఖస్థానాన్ని కూడా కనిపెట్టిన వాళ్ళం అవుతాం. ఎవరికి ఏది ప్రియమో ఏది అప్రియమో నాకు తెలియదు. నీకు ఏది ఇష్టమో ఏది అయిష్టమో నేను చెప్పలేను. నీకు నీవు సదా ఇష్టమే అని మాత్రం చెప్పగలను. నీకు నీవు ఎప్పుడూ అయిష్టుడు కావు అని భేరీ మ్రోగించి మరీ చెప్పగలము. నీకు నీవు ఎలా ఇష్టమో నాకు నేను అలా ఇష్టము. నీకు నీవు ఎలా ప్రియమో నాకు నేను అలా ప్రియము. కదాచిన్నాహం అప్రియ నాకు నేను ఎప్పుడూ అప్రియం కాను. ఇంకేముంది, దొరికిపోయింది చిరునామా. ప్రియ వస్తువు ఏదో తెలిసిపోయింది, సుఖస్థానం ఎక్కడో అర్థమైపోయింది. ప్రియ వస్తువు ఏదో కాదు, నీవే. సుఖస్థానం ఎక్కడో లేదు, నీవే, అది నీవే. ప్రియ వస్తువు నీవే అని తెలియకపోవటం చేత అది ఎక్కడో ఉందని తన శల్య పరీక్ష చేస్తూ ప్రపంచమంతా గాలించి మరీ అన్వేషించావు. ప్రియత్వము అనేది వస్తువుకు సంబంధించింది కాదు, సుఖస్థానం అనేది దృశ్య ప్రపంచం కానే కాదు అని తేలిపోయింది. దృశ్య విషయమంతా నిషేధింపబడిన తరువాత ఇక ప్రియ వస్తువుగా ఒకటే మిగిలింది, అదే నీవు విషయీ. నీవే ప్రియ వస్తువు. నీవు నీకు ప్రియం కనుకనే ఏవైనా నీకు ప్రియంగా గోచరిస్తున్నాయి. ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి. ఏది నీకు ప్రియంగా గోచరించిన ప్రియత్వానికి హేతువు నీవే. ఇది అర్థమైతే ఇంకెక్కడి అసంతృప్తి? అర్థం కాకపోతే ఎలా వస్తుంది తృప్తి? తెలియనంత వరకు లేనట్లే ఉంది, తెలియగానే లేనిదెప్పుడు అని ఆశ్చర్యం కలుగుతుంది. కట్టినాను నీ కొరకే పులగూడు నామదిలో, కట్టినాను నీ కొరకే పులగూడు నామదిలో, వచ్చెదవని ఎదురు చూచితిని, వచ్చి ఉంటేవని ఎరుగనైతిని. నీ చరిత పాడుకోనా మనసార వేడుకోనా, నా శ్రమలు తీరిపోగా తొలి భ్రమలు పారిపోగా, నీ చరిత పాడుకోనా మనసార వేడుకోనా అని చైతన్య రావళి నినదించింది. ఇక్కడే అక్కడే బ్రహ్మమును లేదా మోక్షమును పొందాలన్నది ఉపనిషత్తు. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.